JAI VASAVI మాత. TIRUPATI పుణ్యక్షేత్రంలో కేవలము రోజుల వ్యవధిలో శ్రీ కన్యకా పరమేశ్వర అమ్మవారి ఆలయానికి ఏదైతే ఆర్చ్ మాత్రమే ఇది వరకు ఉండేది, ఇది స్వర్గీయ డాక్టర్ సుబ్బారావు గారి చొరవతో ఈ ఆర్చ్ని తయారు చేయడం జరిగింది. అలాగే ఈ తలుపులకి ఏదైతే తలుపులు ఉన్నాయో తలుపులకి ఆర్యవైశ్య సంఘంచే తాపడం చేయించడం జరిగింది ఈ గర్భాలయానికి. అయితే ఇటీవల మా పాలక మండలి నిర్ణయం మేరకు, పాలక మండలిలో తీసుకున్న నిర్ణయం మేరకు TIRUPATIలో ఉన్న ఆర్యవైశ్యులకి ఒక పిలుపుని ఇవ్వటంతో దాదాపుగా రోజుకి 5 కిలోల లెక్కన 10 రోజుల్లో మాకు కావాల్సినటువంటి 50 కిలోల వెండిని స్వచ్ఛందంగా వాళ్ళకు వాళ్లే ఫోన్లు చేసి, అయ్యా మేము కూడా అమ్మవారి సేవలో ఉండాలి, అమ్మవారి గర్భాలయ ముఖమండపం వెండి తాపడానికి మా చేయి కూడా ఉండాలనేసి అని చాలా ఆతృతగా ఇచ్చారు. వాళ్ళకందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. వీటిని దసరా ముందు రోజుకి తయారు చేస్తామని చెప్పడం జరిగింది. ఆ మాట ప్రకారం కంప్లీట్గా ఇవాళ రెడీ చేశాం. రేపటి నుంచి దసరా ఉంది. ఈ కార్యక్రమంలో ఈ ఓపెనింగ్ కూడా అదే దాతలచే ఈరోజు సాయంకాలం ఈ ఓపెనింగ్ చేయడానికి కూడా అన్ని ఏర్పాట్లు కూడా చేస్తున్నాం. ఈ గర్భాలయ ముఖమండప వెండిలో అమ్మవారిని దర్శించవలసిందిగా TIRUPATIలో ఉన్న ఆర్యవైశ్యులని, భక్తులని పేరు పేరున ఆహ్వానిస్తున్నాం. రాబోయే రోజుల్లో ఇంకా కూడా అమ్మవారికి సెకండ్ పార్ట్ కింద గర్భాలయ ముఖమండపము పైన ఉన్నటువంటి భాగాన్ని కూడా చేయాలనే ఉద్దేశంతో, సంకల్పంతో ఉన్నాం. దానికి కూడా అన్ని రకాల ఏర్పాట్లు చేస్తున్నాం. అందులో కూడా ఎవరైనా ఈ మహత్తర కార్యక్రమంలో పాల్గొనాలంటే తప్పకుండా ఆలయ పాలక మండలిని సంప్రదిస్తే మీరు కూడా మీ చేయి కూడా వీటిల్లో ఉండడానికి మేము అవకాశం ఇస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. JAI VASAVI.